Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు నేనైతే ఈరోజు శివాలయంకి అయితే వచ్చానన్నమాట. ఇది చాలా ఫేమస్ శివాలయం అన్నమాట. మనకు జడ్చర్ల నుంచి ఒక 30 కిలోమీటర్లు బెంగళూరు హైవే మీద వచ్చిన తర్వాత మనకు వచ్చేసి ఇది కందూరు అని ఉంటుంది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, అద్భుతమైన కొండలు, ఈ నేచరు మొత్తం చుట్టూ కొండలు ఉంటాయి. కొండల మధ్యలో ఒక మంచి శివాలయం అయితే ఉంటది. సో ఇది చాలా పాత శివాలయం అన్నమాట. మీరు మొత్తం కూడా అబ్జర్వ్ చేయొచ్చు. వర్షం పడుతుంది ఇవాళ, మొత్తం వర్షం పడుతుంది. మొత్తం పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి చుట్టుపక్కల. చాలా పవర్ఫుల్ శివాలయం అన్నమాట. ఇక్కడ మనం మొత్తం చూడొచ్చు మీరు అంతా కూడా. ఎంట్రన్స్ రెండు వైపులా ద్వారాలు ఉంటాయి. కోనేరు కూడా ఉంటది ఇక్కడ. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ.